పుష్పాక్షతైరస్యాకలశోదకేన పరిహస్తం నిధాయ కలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే గుప్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ భూతాయ సందర్భం విశ్వా భూతాన్యాపః
సైడ్ సైడ్ వాలా సైడ్ వాలా.
ప్రాణాపో నమాపో వసమాప ప్రాణా భోవిరాడా వస్వరాడా వస్వంతా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శివారెడ్డి గారు, గిరపల్లి గ్రామం, కొత్త గిరపల్లి గ్రామం, పెళ్లిమారు మండల, కడప జిల్లా అండి. మూడవ జత వారు బయలుదేరి రావాలా. కాడి కట్టుకోవాలి వచ్చి నాలుగవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా.
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం గురు కావేరీ తుంగభద్రా జిష్ణవీ
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏవం ఆత్మానస్య సంప్రోక్ష మనస్సం ప్రోక్ష యజమానస్య ప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భివా యస్మరీః పుండరీకాక్షం సమాధ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అస్మిన్ మహాగణపతయే నమః.
అదే గొలుసు చూడు. అవును.
ప్రతిష్టాపన ముహూర్త శుభముహూర్తో అస్తు. ఇప్పుడు వచ్చేసి కుంభోదకేన మహాగణపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త
ఆహా
అస్మిన్
ఆహా ఆహా ఆహా.
గణపతి మంత్రముద్రలో ఆవాహన చేయడం జరుగుతుంది. అసలే దేవతస్మాదక్షో పరప్రాణమిహనో లోకస్య సూర్యముచ్చరన్నామనమదేన దృఢయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానైవ యథాస్థానే ఉపక్వయతే.
మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పెన్నుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
గణపతి మావాహ
ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే తొందర రావాలా.
మావాహయామి. ఓం భూర్భువ స్వాహ.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శివారెడ్డి గారు, కొత్తగిరపల్లి గ్రామం, పెళ్లిమారి మండల, కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇది ప్రోక్ష్య స్నానం పరికల్పయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పాం సమర్పయామి. ఇది పుష్పాం సమర్పయామి.
ఆహా, చాలా చక్కగా ఉన్నాయి లేగదూడలైనా. ఆహా,
ఓం నమః. ఓం కపిలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ధూపం దీపం సమర్పయామి నైవేద్యం.
పద్దెనిమిది షేర్ ముప్పై రూపాయలు.
దేవస్య ధీమహి
చెప్పావా? సరే ఓకే. పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారు బయలుదేరి రావాలా? వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శివారెడ్డి గారు కొత్తగిరపల్లి గ్రామం పెళ్లిమారి మండల కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారన్నా కాడు రావాలన్నా తొందరగా లేట్ అవుతావు. కాడి బయలుదేరి రావాలా, లేట్ అవుతుంది. కాడి కట్టుకోవాలి త్వరగా వచ్చి. నువ్వు అక్కడి నుంచి కిందికి రావడానికి జనాల్లో ఐదు నిమిషాలు పడుతుంది. కాడి కట్టుకుని ఐదు నిమిషాలు పడితే సరిపోతుంది. బయలుదేరి రావాలా,
మేము పెట్టాడున్నాం కదా.
లేట్ అవుతుందన్నా బయలుదేరి రావాలన్నా. షేరు ముప్పై రూపాయలు ఇత్తనాలు.
దాన్ని పని
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎన్నోది ఇది? ఆరోది.
పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారు అన్న రావాలన్నా తొందరగా. ఓబ్లేసు లేట్ అయితే రావాలా, కాడిగట్టాలి తొందరగా వచ్చి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా జస్వంత్ చెన్నారెడ్డి గారు జస్వంత్ ఏండా జస్వంత్ సెల్లులంట తీసుకొని ఆయంద్ర మంగడి గంట పో. ఆహా ఆహా కేక కేక.
ఆ, పిచ్చాల ఏమి
పెనుబడి పద్మావతి గారు లింగాపురం వారి జత బయలుదేరి రావాలండి కాడిగట్టాల.
ఈడు సెల్లులు లేవు ఆ మంచిటంటే మైకులో చేపించే మైకులలో చేపించారా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మీ గురించి ఇక్కడ ఎవరు రేడు పచ్చి వచ్చాడు రాకు నా అక్కడికి మరో మంది ఇచ్చి మళ్ళీ రా. మంత్రి మళ్ళా మంత్రి మళ్ళా.
ఆ బీడితే బాగుంటుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రక్షాబంధన దేవతా ముహూర్త శుభ ముహూర్తే అస్తు. రక్షాబంధనాదిదేవతా రక్షాబంధనాదిదేవతా అస్మిన్ యజమానస్యాః సర్వసంపదాభివృద్ధ్యర్థం సర్వభక్తజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థేన రక్షా పూజాం సమర్పయామి.
హలో. ఆహా ఆహా.
రక్షాబంధనాన్ని అందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళ చేతికి కంకణ ధారణం చేసేటప్పుడు కుడి చేతికి కట్టండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. అమ్మ, వెనక్కి వెనక్కి వేసుకోండి. అలాగే జారుముడి వేసుకోవడం అట్లాగే వదిలేసి
బార్డర్ లైన్ జాగ్రత్త.
భజంత్రీలు.
పిల్లలు బయట పడరా, బయట పో. అట్లైనా తెలుగు లోపల తిరగద్దు ఎవరు దయచేసి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ జత సిద్ధంగా రావడం జరిగింది. కడగటాల నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి. మౌలాలి స్వామి ఆశీస్సులతో ముల్ల సత్తార్ గారు, కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలా. నాలుగవ జత రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు, కాడి కట్టుకోవాలి, రెడీగా ఉండాలా. ఆ తదుపరి ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలా. చిన్న ఎరికల బాలశౌరి గారు, కోట్లూరు గ్రామ, వల్లూరు మండలం వారు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఆ యజ్ఞోపవీత దేవతాసిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దేవతాభ్యో నమో నమః. అస్మిన్
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తదుపరి జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి జత ముల్ల సత్తార్ గారు, కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం వారు బయలుదేరవాలా. ఆ తదుపరి జత కూడా సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిన్న ఎరికల బాలశౌరి గారు, కోట్లూరు గ్రామ, వల్లూరు మండలం వారి జత రెడీగా ఉండాలి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
పుండరీగా
ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఆవాహనే పూజాం సమర్పయామి. యజ్ఞోపవీత ధారణ దేవతాభ్యో నమో నమః.
యాభై సెకండ్లు,
స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతూ ఉంటుంది. ఓం యజ్ఞోపవీత
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ రెడీ ఉండాలా. పదహైదు, పది.